హాయ్ అండి, నమస్కారం అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ P Balajiని. ఈరోజు మా బామ్మర్ది పెళ్ళి అయినాక ఫస్ట్ టైం అండి ఈరోజు డ్యూటీకి ఎక్కడం. ఇదిగోండి, ఇక్కడికైతే డ్యూటీకి అయితే వచ్చాను. ఇగో రోడ్డు మీద అయితే ఆపడం అయితే జరిగింది. ఇది రోడ్డు అండి. అయితే ఈరోజు ఫస్ట్ రోజు, ఈరోజు అంటే ఫస్ట్ రోజు అంటే ఈరోజు ఇంచుమించు ఒక 8 రోజుల వరకు సెలవు తీసుకున్నానండి. ఇంక ఈరోజు అయితే ఫస్ట్ టైము. ఈరోజు లోడింగ్ ఉందని అని చెప్పి అయితే అన్నారు. ఇంకా టిఫిన్ చేయలేదు, టిఫిన్ చేసి స్టార్టింగ్ చేయాలండి. ఇదిగోండి, ఇదంతా పచ్చని పొలాలు. ఈరోజే మనమైతే డ్యూటీకి రావడం అయితే జరిగింది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి దయచేసి. మనం ఇప్పుడు టిఫిన్ చేయడానికి వెళ్దాం. ఇదిగోండి, కొత్తవలస అయితే వచ్చేసాము. ఇప్పుడైతే టిఫిన్ అయితే చేయాలి. బండి అయితే ఆపుతాము. ఇప్పుడైతే టిఫిన్ చేద్దాము. నమస్కారం. వనక్కం, వనక్కం. బాగున్నారా?
బాగున్నాం.
ఏడు వేడి వేడిగా ఉంది.
ఇడ్లీ ఉంది.
ఇడ్లీయా? ఇడ్లీ వేసాను. నాలుగే చాలు. నాలుగు ఇడ్లీ ఇచ్చాను. ఒక చట్నీ వేయి, టమాటా వేయకు.
రెండు ఇడ్లీ.
తోలుదే. ఏ, నా నెంబర్ లేదేటి? ఏటి అన్నయ్య నెంబర్ లేకపోతే మరి ఎలాగుంటుంది? 950. దోశ వేసి.
నువ్వు చెప్పొచ్చు కదా, మాకు వినిపిస్తలే.
అయ్యా, చట్నీ వేసి.
ఇడ్లీ.
చాలు అయ్యా.
చేస్తాను.
చాలేనా, తక్కువే.
రెండా? అయితే ఇడ్లీ కట్టి మిగతా.
ఇదిగోండి, ఇప్పుడైతే టిఫిన్ అయితే చేస్తాము. ఇప్పుడు మనం లోడింగ్కి అయితే వెళ్ళిపోతున్నాము. బళ్ళు వచ్చే ఉంటాయి అక్కడ, ట్రాక్టర్లకి అయితే ఇప్పుడు లోడ్ వేయాలి. అదేమొచ్చేసి ఆ లోడ్ ఏమొచ్చేసి నిమ్మతోలాడు వెళ్తాయండి. మనం ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాము లోడింగ్కి. మనమైతే లోడింగ్ పాయింట్ దగ్గరికి వచ్చేసాము. ఇగోండి ట్రాక్టర్లు ఇక్కడ మొత్తం చూడండి ట్రాక్టర్లు. ఇప్పుడు దిగి ఆ రైతు ఏ లెవెల్ తీయమంటాడో ఆ లెవెల్ అయితే మనం ఇప్పుడు తీయాలి. అయితే ఇప్పుడు ఈ పొలం మనం తీసాం కదా ముందుగా, ఇప్పుడు ఈ పొలం దాని మీద ఒక అర ఫీటు అంతేనంటవా? ఒక అర ఫీటు మీదకు ఉండాలి అంతే కదా? సరే అయితే ఇదండి, ఇది ఆల్రెడీ మనం ముందు తీసిన పొలము. దీని మీదకి <clears throat> తీసాము, దీని మీదకి ఒక అర అడుగు మీద తీయాలట. ఇదంతా మనమే తీసాము ఇది. సరే వర్క్లోకి వెళ్ళిపోదాం.
ఆగు, తీలే తీయన్నా.
ఇంకో భోజనాలకైతే ఇప్పుడు ఆపుతున్నాము. పార్సల్ అయితే వచ్చేసాయి, లంచ్ టైము. ఇగో చెరువు దగ్గరికి అయితే వచ్చాము. మంచి కలువ పువ్వులు అయితే ఉన్నాయి ఈ చెరువులో. చూడండి, ఇవన్నీ కలువ పువ్వులే.
చూడండి ఎంత చక్కగా, అసలు ఎంత ఆహ్లాదంగా ఉన్నాయో పువ్వులు. దీంట్లో స్నానాలు కూడా చేస్తారు. ఇందులో ఇప్పుడు కడుక్కొని అన్నం తింటామండి. చూడండి ఎంత మంచి ఆహ్లాదమైనటువంటి వాతావరణం. చెరువులో చూడండి, అక్కడ మంచి మెట్లు కట్టారు. అక్కడ శివుడి గుడి ఉందండి దూరంలో, మీకు చూపిస్తున్నాను. అది శివుడి గుడి. పక్కనే కొలను. చక్కగా ఎంత మంచి వాటరు, తామర పువ్వులతో మంచి కోనేరు అండి. దీన్ని సీమల వలస కోనేరు అని అయితే అంటారు. అక్కడ ఒకటి, ఇంకో ఇక్కడ ఒక రేవు ఉంది, ఇక్కడ ఒక రేవు ఉంది. ఇంకా మన వాళ్ళు అయితే స్నానం చేసుకుంటున్నారు. వచ్చాయో క్యాబేజీ కూర, సాంబార్, ఆలూ ఫ్రై, పప్పు, రసం, సాంబార్ కాదు రసం, పెరుగు ప్యాకెట్, ఉల్లిపాయ, ఈ రైస్ ప్యాకెట్. తమ్ముడేసి తమ్ముడు చూడు, రెండు ఆకులు అది డబుల్. ఈ ముచ్చులేసి ఒక పని చెయ్యి, కింద లాగి అక్కడ పట్టుకోమ్మా, ఇక్కడ పట్టుకో, అలా పట్టుకో, నేను కింద వెళ్ళి ఇది లాగేస్తా. బస్ అయిపోయింది, చాలు చాలు. కుమారి,
ఎంత లేట్ అయింది అయితే? 9:30 అయిపోయింది.
9:30 అయిందండి. మరి డ్యూటీ లోడింగ్ చేసి మళ్ళీ ఇంకా కొంచెం షాపులు గట్రా చేసి అవన్నీ చేశాను.
పాప ఎక్కడికి వెళ్ళింది?
ఇదిగో బయట ఆడుకుంటున్నాను.
ఆడుకుంటుందా? సరే, వేడి నీళ్ళు పెట్టావా?
పెట్టాను.
సరే సరే అయితే. ఇదండి ఈరోజు వర్క్ అండ్ చేసాము. ప్లస్ ఏమో వచ్చేసి ఇప్పుడు 9:30 అయింది. ఇప్పుడు ఏమో ఇంటికి వచ్చాను. ఇదండి వేడి నీళ్ళు అయితే చేసింది. ఇప్పుడు స్నానం చేసి కాస్త రెస్ట్ తీసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ అయితే నొక్కడం మర్చిపోవద్దు దయచేసి. అందరికీ నమస్కారం.